తమలపాకు వల్ల మనకైతే ఎన్నో లాభాలు ఉన్నాయండి. అవేంటో కొన్ని తెలుసుకుందాం. తమలపాకు తినడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. మలబద్ధకం, ఎసిడిటీ సమస్యల నుండి బయటపడాలంటే రోజు ఒక తమలపాకు తినాలని డాక్టర్లు చెప్తున్నారు. చిగుళ్ల వాపును తగ్గించడంలో తమలపాకులు కూడా సహాయపడతాయి. ఒక వ్యక్తి చిగుళ్ల వాపుతో బాధపడుతుంటే అతను తమలపాకులు నమలాలి. అలాగే తమలపాకులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. అవి కొలెస్ట్రాల్, మధుమేహం, మలబద్ధకం, ఒత్తిడి మరియు క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. ఇంకా కూడా తమలపాకులో అద్భుతమైన క్రిమినాశక లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే వాటిలో పాలిఫెనాల్స్ పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా చావికోల్ బ్యాక్టీరియా నుండి రెట్టింపు రక్షణ అందిస్తుంది. ఇది ఆర్థరైటిస్ చికిత్సలో కూడా విస్తృతంగా ఉపయోగించబడుతుంది. టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారు తమలపాకులను నమిలితే షుగర్ లెవెల్ను తగ్గించే లక్షణాలను కలిగి ఉందని చాలా అధ్యయనాలు చెప్తున్నాయి. తమలపాకులలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కొనడానికి, చక్కెర స్థాయిల వల్ల కలిగే మంటను తగ్గించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా మలబద్ధకం సమస్య నుండి ఒత్తిడిని తగ్గించడం వరకు ఇవి మన ఆరోగ్యానికి ఆశ్చర్యకరమైన ప్రయోజనాలను అందించే అనేక ఔషధ గుణాలను కలిగి ఉంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.